Hi friends, welcome to Rishi's Telugu stories. ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. పాటల్లో మునిగిన మధు చుట్టూ ఎవరున్నారో చూడకుండా ఎగురుతూ తనకి సూటిగా తాకుతున్న చూపులకి డిస్టర్బ్ అయ్యి వెనక్కి చూసి ఉన్న చోటే కూలబడింది. కిరణ్తో పాటు అక్కడే ఉన్న అంజలి వాడి కోపం మేమే తట్టుకోలేము, ఈ మధు బలి ఈరోజు అనుకునింది మనసులో. సీరియస్గా దగ్గరకు వచ్చి అందర్నీ చూస్తూ స్కూల్కి ఎలాగో వెళ్ళలేదు, బుక్స్ ఎత్తే పని లేదా, వెళ్ళండి అని గట్టిగా అరిచాడు కిరణ్. దెబ్బతో పిల్లలందరూ జంప్ అవ్వడంతో నువ్వేంటి వాళ్ళతో కలిసి పిల్లల దగ్గరికి ఉండి చదువు చెప్పియాల్సింది పోయి వాళ్ళతో కూర్చున్నావు, అమ్మమ్మ పిలుస్తోంది నిన్ను అన్నాడు కిరణ్ అంజలిని చూస్తూ. వీడేంటి అందరి మీద అరుస్తున్నాడు అంటూ అలాగే తమ్ముడు అంటూ వెళుతున్న అంజలి వెనక్కి తిరిగి చూసింది. కింద పడిన మధు వైపు చూసి నవ్వుతూ చేయి ఇచ్చాడు కిరణ్. Thanks అంటూ కిరణ్ చేయి పట్టుకొని పైకి లేచి టైం చూసుకోలేదు, పది నిమిషాలలో రెడీ అయిపోతా అని నవ్వుతూ నిమిషంలో పరిగెత్తిన మధుని చూసి లేజీ గర్ల్ అని నవ్వుకుంటూ తమ వైపే గుడ్లు బయటకు వచ్చేలా పెట్టి చూస్తున్న అంజలిని సీరియస్గా చూశాడు కిరణ్. దెబ్బకు అక్కడ నుంచి వెళుతూ పెళ్ళాం మీద ప్రేమ బాగానే కారుతున్నట్టుందిగా, ఎన్ని రోజులో నేను చూస్తా, కొత్తలో అందరూ ఇంతే అని గొణుక్కుంటూ వసవస వెళ్ళిపోయింది అంజలి. పరిగెత్తిన మధు డైరెక్ట్గా గార్డెన్లో ఉన్న మహతి చేయి పట్టి లాక్కెళుతూ ఫాస్టుగా శారీ కట్టు, టైం అయిపోతుంది, నువ్వైనా చెప్పాలి కదా అంది ఆయాసంతో. మహతి నవ్వుతూ మధు నిన్నిలా చూస్తానని కలలో కూడా అనుకోలేదు అని నవ్వుతూనే పది నిమిషాలలో రెడీ చేసేసింది మహతి. Thank you మా అంటూ మహతి బుగ్గకి ముద్దు ఇచ్చి కిరణ్కి ఎక్కడ కోపం వస్తుందో అన్న టెన్షన్లో తన బాధ గుర్తు చేసుకోకుండా అందరికీ బాయ్ చెప్పి బయలుదేరిన మధుని అందరూ ఆశ్చర్యంగా చూస్తుండిపోయారు. అశోక్ చిన్నగా నవ్వుకొని లోపలికి వెళితే అందరూ అయోమయంగానే వెళ్ళారు. సారీ లేట్ అయినందుకు అంది మధు. ఇప్పుడేమైందే, ఇదేమన్నా ఎగ్జామ్ హాల్ అనుకుంటున్నావా టైంకి రావడానికి? ముందు ఇలా భయపడడం మానేయ్ అని ఫస్ట్ నుంచి చెబుతున్నా అంటూ గుడి ముందు బైక్ ఆపాడు కిరణ్. ఆ గుడి చూసి అక్కడ అంతకుముందు కిరణ్ని చూడడం గుర్తు చేసుకొని నవ్వుతూ వెళ్ళింది మధు. కలిసి వస్తున్న వాళ్ళని చూసి పూజారి నవ్వుతూ అర్చన చేసి ఆశీర్వదించారు. కాసేపు ప్రశాంతంగా అక్కడే గడిపి ఇంటికి స్టార్ట్ అయ్యారు మధు కిరణ్. ఇంటికి వెళ్ళగానే డోర్ లాక్ చేసి వెళుతున్న మధుని వెనుక నుంచి హత్తుకున్న కిరణ్ మధు ఆశ్చర్యంగా చూసింది. ఏమైంది అంటూ తన వైపు తిరుగుతున్న మధుని లిఫ్ట్ చేసి ఇరవై ఏడు రోజుల గ్యాప్ ఎందుకని అడిగావు కదా అందుకే అన్నాడు కిరణ్ నవ్వుతూ.
నో, నేనేదో నిన్ను ఆట పట్టించడానికి అలా అన్నాను అంది భయంగా గిలగిలా కొట్టుకుంటూ కిరణ్ చేతిలో నుంచి దిగడానికి చూస్తూ మధు. కానీ నేను సీరియస్గా తీసుకున్నా బేబీ. చాలా హోప్స్ పెట్టుకున్నా. వెనక్కి వెళ్ళడం కుదరని పని అంటూ డోర్ని బలంగా తన్నిన కిరణ్ని చూసి నేను ఒప్పుకోను అంది కిరణ్ చేతుల్లో నుంచి కిందకి జారి తన భయాన్ని దాస్తూ మధు. ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఆగేది లేదు అంటూ తన వాచ్ తీసి పక్కన పెడుతూ టై తీసేసి ఒప్పుకుంటే హ్యాపీగా జరుగుతుంది. లేదా బలవంతంగా అయినా జరుగుతుంది అంటూ సైడ్ స్మైల్ చేసిన కిరణ్ని చూసి నువ్వు మంచోడివి అనుకున్నా అంది ఏడుపు మొహం వేసి మధు. మంచోడినని బోర్డేమన్నా మెడలో వేసుకొని తిరుగుతున్నానా నేను అంటూ పరిగెడుతున్న మధుని చేరి పైట పట్టుకున్నాడు కిరణ్. వణుకుతున్న తన చేతులతో పైట దగ్గర గట్టిగా పట్టుకొని కళ్ళల్లో నీళ్లతో కిరణ్ని చూసింది మధు. ఈరోజు తప్పించుకోలేవు మధు అంటూ దగ్గరికి వెళుతూ పైటని వదిలి మధు వీపుపై చేతిని వేసి చీర కవరవని చోట వెన్నుపై నిమురుతూ ఉన్న కిరణ్ స్పర్శకి మధు గుండె జల్లుమంది. అంతకు ముందు ఉన్న భయం అతని స్పర్శ వల్లనే దూరం అవుతున్నా కిరణ్ని మనస్ఫూర్తిగా నమ్ము అంటున్న మహతి మాటలు చెవిలో రిపీట్గా వినిపిస్తుంటే ఇన్ని రోజులు తనే నిద్రలో మీద పడినా అడ్వాంటేజ్ తీసుకోని కిరణ్ గుర్తురాగా కళ్ళు తెరిచి కిరణ్ కళ్ళల్లోకి చూసింది మధు. ఎప్పటిలా ఏదో చెప్పడానికి ట్రై చేస్తున్న అతని కళ్ళల్లో కనిపిస్తున్న భావం ప్రతిసారిలా అర్థం కాకపోయినా అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్న మధు వీపుపై నుంచి కిరణ్ తన చేతిని నడుముపైకి జరపడంతో కిరణ్ చేయి నడుముపైనే ఉన్నా శరీరంలోని ప్రతి నరం అతని స్పర్శని ఫీలవుతూ మెల్లగా కళ్ళు మూసింది మధు. మూసిన కదు మధు కళ్ళపై పెదవులు నిలిపి ప్రొసీడ్ అయిపోనా అన్నాడు కిరణ్ అల్లరిగా. ఆ మాటలతో కళ్ళు తెరిచిన మధు కిరణ్ కళ్ళల్లో కనిపిస్తున్న ప్రేమను ఇష్టంగా గుర్తిస్తూ ప్రేమ వరకు చేరుకోలేకపోయినా చెప్పాను కదా I trust you అని జీవితాంతం కళ్ళు మూసుకొని కూడా నమ్ముతాను అని మధు మెల్లగా అన్నా కిరణ్ చెవులను తాకిన ఆ మాటలతో హ్యాపీగా స్మైల్ చేస్తూ మధు నడుము చుట్టూ ఉన్న చేతులను తీసి తన తలపై వేసి గుండెలకి హత్తుకుంటూ ఎందుకే అంత నమ్మకం అన్నాడు కళ్ళు మూసి ఆ సమయాన్ని మనస్ఫూర్తిగా ఫీలవుతూ. తెలీదు, తెలుసుకోవాలని కూడా లేదు అని కిరణ్ వీపుపై చేతులు వేసి అందరిలా నా ఇష్టానికి విలువ ఇవ్వకూడదని అనుకోలేదుగా నువ్వు. జీవితాంతం ఇలాగే ఉంటావా అంది తల పైకి ఎత్తి ముద్దుగా చూస్తూ మధు.
జీవితాంతం నిన్ను భరించడానికి సిద్ధపడే నీ మెడలో తాళికట్టి సొంతం చేసుకున్నా అంటూ మధు నుదుటిన పెదవులు అద్ది ఇలాగే ఉంటా అంటున్న కిరణ్ చుట్టూ చేతుల్ని బిగించి తనకి తెలియకుండానే ఇష్టం అనే లైన్ని చెరుపుతూ ప్రేమ అనే బంధంలో చిక్కుకుంటోందని తెలుసుకోలేకపోయింది మధు. మధుని వదిలి తన డ్రెస్ తీసుకుంటున్న కిరణ్ని అలానే చూస్తున్న మధుని చూసి నువ్వు చేంజ్ చేసుకో అన్నాడు కిరణ్. తర్వాత అని మధు తల పక్కకి తిప్పితే పర్వాలేదులే, నేను నీలా కాదు, నా ముందు ఫ్రీగా చేంజ్ చేసుకోవచ్చు అన్నాడు నవ్వుతూ కిరణ్. మీ జాలి మనసుకి thanks, కానీ నేను తర్వాతే చేంజ్ చేసుకుంటా అంది అద్దంలో తనని తను చూసుకుంటూ మధు. నేరుగా చూసినా నేనేం అనుకోనులే అంటూ టీషర్ట్ వేసుకుంటున్న కిరణ్ని చూసి తడబడుతూ నేనేం నిన్ను చూడలేదు అంది మధు. సిగ్గులేదా రాక్షసి, అబద్ధాలు చెప్పకు. స్నానం చేసి వచ్చాక కళ్ళు నోరు వదిలేసి మరీ చూస్తావుగా బ్లాంకెట్లో దాక్కొని అంటూ చీక్స్ కొరుక్కుంటున్న కిరణ్ని చూడలేక దొరికిపోయాగా అంత కకృతేంటే నీకు అనుకుంటూ చేతిపై పడిన పైటని పైకి వేసుకుంటూ వెలుగుతు వెళుతున్న మధుని వేగంగా చేరి గోడకి లాక్ చేస్తూ నేను నీలా కాదులే, నాది చాలా పెద్ద మనసు అని చెప్పానుగా, ఫ్రీగా చూడు అంటూ నువ్వు శారీస్ కడితే పిచ్చ ఇష్టం నాకు, బట్ కొన్ని రోజులు కట్టకు అంటూ నడుము మడతను సవరిస్తూ గట్టిగా గిచ్చి వెళ్ళిపోయాడు కిరణ్. రాక్షసుడు అంటూ కిరణ్ వెళ్ళిన వైపు చూసి నవ్వుతూ మిర్రర్లో చూసుకుంది మధు. గిచ్చిన దగ్గర అంతా ఎర్రగా కుంకుమ రంగులో ఉండడం చూసి బండమొహం ఎలా చేశాడో చూడు అనుకొని టేబుల్ పై ఉన్న లోషన్ తీసి నడుముపై రాసుకొని డ్రెస్ చేంజ్ చేసుకొని వెళ్ళింది. హాల్లో చూస్తూ కిచెన్లోకి వెళ్ళి ఏం చేస్తున్నావు అంది సీరియస్గా కిరణ్ని చూస్తూ మధు. బ్రెడ్ ఆమ్లెట్ అంటూ ప్లేట్లో పెడుతున్న దాన్ని టేస్ట్ చేస్తూ బాగుంది అని నవ్వుతున్న మధుని చూసి ఎందుకు డ్రెస్ వేసుకున్నావు, నైట్ డ్రెస్ లేవా అన్నాడు నొసలు ముడివేస్తూ కిరణ్. ఉన్నాయి, బట్ నీకు ఇష్టమో లేదో అని నసుకుతున్న మధుని చూసి మోకాళ్ళ కింద వరకు ఉండాలి. మనం ఇద్దరం ఉన్నప్పుడు నువ్వు ఎలా ఉన్నా ప్రాబ్లం లేదు. ఇంటి బయట ఇంట్లో వాళ్ళ ముందు మాత్రం డ్రెస్సెస్ వేర్ చేయి. ఇది నువ్వు ఆర్డర్ అనుకున్నా ప్రాబ్లం లేదు అంటున్న కిరణ్ని చూస్తూ నా ఇష్టం వచ్చినట్లు ఉండు అంటావు, కానీ ఎలా ఉండాలో ఆర్డర్స్ వేస్తావు, పిచ్చి పట్టిస్తున్నావు అని మధు తనలో తనే ఆలోచిస్తుంటే ఏంటి నీకు నచ్చినట్లు ఉండమన్నానని మళ్ళీ ఆర్డర్స్ వేస్తున్నాడేంటి అనుకున్నావా అన్నాడు నవ్వుతూ కిరణ్ మధుని చూసి. ఆ మాటకి మధు నోరు తెరిచి అవును కాదు అన్నట్లు తలూపుతుంటే నాకు షార్ట్ డ్రెస్సెస్ స్లీవ్లెస్ నచ్చవు, కానీ మిగిలినవి వేరు చెయ్యి. నేను ఏమనను. ఒకరు మన ముందే కాదు, వెనుక కూడా మన గురించి మాట్లాడకూడదు. అందులో నీ గురించి ఎవరు ఏం మాట్లాడినా నేను ఒప్పుకోను. అది అమ్మా నాన్న అయినా సరే అంటూ ప్లేట్ తీసుకొని హాల్లోకి వెళ్ళిపోయాడు కిరణ్. అర్థమైనట్లే ఉంటాడు, అర్థం కాడు ఈ మనిషి అనుకుంటూ కిరణ్ వెనకే వెళ్ళింది మధు కూడా.